Hallelujah, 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 hallelujah.
ఆయన మాటకు లోబడితే, ఆయన మాటకు లోబడితే జరిగేటువంటి ఒక అద్భుతం ఏమిటంటే విస్తారముగా విస్తారముగా జీవితాన్ని అనుభవించడము. హల్లెలూయా. విస్తారమైన దీవెన ఆశీర్వాదము పొందుకోవడం, విస్తారమైన దీవెన ఆశీర్వాదం విస్తారముగా చేపలు పట్టిరి, విస్తారముగా చేపలు పట్టిరి అని అక్కడ రాయబడింది. నాకైతే నేను విధేయత చూపాను, నేను భక్తి చేస్తూ ఉన్నానయ్యా, నేను పరిశుద్ధంగానే జీవిస్తూ ఉన్నాను, నేను మాత్రం కొద్దిగానే ఉన్నాను ఏమిటి, నేను మాత్రం కొద్దిగానే ఉన్నాను ఏంటి? నిజముగా నీవు నేను ఆ భక్తి జీవితము చేస్తూ ఆ విధంగానే ఆయన అడుగు జాడల్లో నడుస్తూ ఉంటే నీ కొరకు నా కొరకు నియమించినది ఆయన అదే. హల్లెలూయా. నీ కొరకు నా కొరకు నియమించినది అదే. అదే మనకు సమృద్ధి, అదే సమృద్ధి, అదే ఐశ్వర్యము, అదే ఆస్తి, అదే ఆస్తి. ఆయన చెబుతున్నటువంటి మాట, అన్ని అవయవాలు కలిస్తేనే ఒక శరీరం, అన్ని అవయవాలు కలిస్తేనే అది శరీరం, అది శరీరము. ఆ చిటికెనేలు ఉంది కదా, ఏముంటుందండి, నాకు అనిపిస్తూ ఉంటుంది. నా చిటికెనేలు చూస్తూ ఉంటాం కదా, ఆ చిటికెనేలు అసలు దానివల్ల ప్రయోజనం ఏముంటుంది చెప్పండి? బాగాలేదులేండి చిటికెనేలు. అలాగా చిటికెనేలు వల్ల ప్రయోజనం ఏముంటుంది చెప్పండి ఒకసారి? లేకున్నా అయిపోయింది కదా. అంటే ఆ చిటికెనేలు ఉన్నది, దాన్ని నియమించిందే దాని కొరకు. హల్లెలూయా. ఈ బ్రొటన వేలేమో ఈ చిటిన వేలు బాధపడుకుంటూ, అమ్మ నువ్వు ఇంతలా ఉన్నావు, నేనేంటి ఇంత చిన్నగా ఉన్నాను, నేను ఇంత చిన్నగా ఉన్నాను, నన్ను ఎవరు పట్టించుకోరు. అందరూ అనేది ఏంటి, బొటన వేలు బొటన వేలు అంటారు. బొటన వేలు మనం డ్రైవింగ్ చేయాలంటే కూడా నీకు ఇది ఉందా లేదా, మనం ఇంట్లో ఉంటాం కదా, చిన్నప్పుడు పాఠాల్లో కూడా చదువుతుంటాం, బాణాలు విడవాలంటే తంబు ఉందా లేదా, అందరూ నీ గురించే మాట్లాడుకుంటారు, నా గురించి ఎవరు మాట్లాడుకోరు. నా గురించి ఎత్తితే కూడా దానికో దీనికో ఎత్తుతారు, దేనికి ఎత్తుతారు, అంత పని వాళ్ళ దానికి ఎత్తుతారు. నేను అంత చీప్ అయిపోయాను, నేనంత చీప్ అయిపోయాను. ఈ చిటికెన వేలు నీ బొటన వేలు మీద బాధపడుతుంది అనుకోండి, తండ్రి చెప్పేటువంటి మాట, బొటన వేలు అరే నువ్వు ఉన్నదే దాని కొరకు, నువ్వేం ఫీల్ కాకు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాము, హల్లెలూయా. నువ్వు ఉన్నదే దాని కొరకు, నువ్వు ఉన్న ఆ కొద్దిలో సంతోషించు, కొద్దిలో సంతోషించు, ఆనందించు, పరవశించు. అయ్యా నాకు ఇది ఇచ్చావు, ఇదే సర్వసమృద్ధి, ఇదే సర్వసమృద్ధి. రెండు కాసులు, రెండు కాసులు ఏమీ లేదు, చరిత్రలో నిలిచిపోయింది, చరిత్రలో నిలిచిపోయింది. ఒళ్ళంతా పుండ్లు, ఒళ్ళంతా కురుపులు, ఒళ్ళంతా కురుపులు. అలాంటి పరిస్థితుల్లో, తినడానికి తిండి లేనటువంటి పరిస్థితుల్లో దేవుణ్ణి దూషించకుండా, ఆ రక్షకుని దూషించకుండా, సృష్టికర్తను దూషించకుండా ఆయనను ఆ పరిస్థితుల్లో కూడా స్తుతిస్తూ ఉన్నాడు గనక మరణించిన తర్వాత అబ్రహాము రొమ్మున అనుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వారిని ఐశ్వర్యము కొరకు సృజించాడు ఆయన, వారిని ఘనత కొరకు సృజించాడు. ఒక ఇంటిలో మట్టి పాత్రలు కలవు, వెండి పాత్రలు కలవు, బంగారు పాత్రలు కలవు.
ఆయన ఇష్టమైన రీతిలో ఆయన సృజించుకున్నాడు. అందులో చేయవలసినటువంటి పని ఏమిటంటే మనము ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో సంతృప్తి కలిగి జీవించడము. హల్లెలూయా. సంతృప్తి కలిగి జీవించడము. హల్లెలూయా. పక్కవారిని చూసి బాధపడవలసినటువంటి అవసరం లేదండి. నీకు నియమించినది అదే, ఆయన నీకు నియమించినది అదే. అందులోనే సంతోషించు, అందులోనే సంతోషించు. నువ్వు వేరే వేరే ఏదో ఆలోచించాల్సిన పనే లేదు, వేరే వేరే గురించి బాధపడవలసిన అవసరమే లేదు. వస్తుంది మనిషికి ఆలోచన వస్తుంది. అభివృద్ధి చెందాలన్న ఆశ ఉండడము మంచిదే, కానీ ఆ ఆశ నిన్ను పలు విధాలుగా నడిపించకూడదు. ధనము కావాలని శాలరీ పెరగాలని ఆశ ఉండడంలో తప్పేం లేదు, తప్పేం లేదు. ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉండడం తప్పేం లేదు. బిల్డింగ్ మీద ఫ్లోర్ మీద ఫ్లోర్ వేయాలని ఆశ ఉండడంలో తప్పేం లేదు. ఆ ఫ్లోర్ మీద ఫ్లోర్ వేయడానికి నేను తప్పు దారులు తొక్కేటువంటి అది తప్పు, అది తప్పు. నేను ఆ మా యొక్క ధన సమృద్ధిని కలుగజేసుకోవడానికి నేను లంచము తీసుకోవడము అది తప్పు. ధన సమృద్ధి చేసుకోవడానికి దేవుని యొక్క సొమ్మును ఒక సేవకునిగా నా స్వప్రయోజనముల కొరకు విచ్చలవిడిగా వాడడము అది తప్పు, అది తప్పు. మనుషులను మోసము చేసి ధనమును పోగు చేసుకోవడము అది తప్పు. నాకు వచ్చిన జీతముతో, నా కష్టార్జితముతో నేను ఇల్లు కట్టుకుంటాను అని అంటే సంతోషము. హల్లెలూయా, హల్లెలూయా. నీకు కలిగినటువంటి దానిలో సంతృప్తి కలిగి జీవించు, అదే నీ యొక్క విస్తారమైన ఫలము. గట్టిగా చప్పట్లు కొడదాము. హల్లెలూయా.